హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ సూప్ చేస్తున్నా. ఒక ఇంచు అల్లము, ఒక కట్ పెద్ద కట్ట కొత్తిమీర, ఒక క్యారెట్, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటి వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి అది మెత్త మిక్సీ పట్టుకోవాలి. ఇది మటను ఉడకబెట్టేది క్లిప్ మిస్ అయిందనమాట. నేను మూడు వందల గ్రాములు మటన్ తీసుకున్నా. తీసుకొని ఒక రెండు చాయ్ గ్లాసులు రెండు వందల గ్రాములు వాటర్ పోసి ఒక పది పదిహేను విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకున్నాను అనమాట. మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా ఉడకబెట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒక చెంబు హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. పోసుకొని మళ్ళీ అది మసల పెట్టుకోవాలన్నమాట పక్క స్టవ్ మీద. మళ్ళీ వేరే కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక మూడు ఇంచులు బటర్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా ఆయిల్ అంత మంచిది కాదు కదా హెల్త్కు. ఇంకా అందులో ఆయిల్ అస్సలు ఒక్క చుక్క కూడా వాడతలేను నేను, హెల్తీగా కావాలనేసి. అది మసులుతుంది కదా ఇక్కడ సూపు. ఎంత జలుబు అయినా సరే, గొంతు నొప్పి, దగ్గు, మాకైతే నా గొంతు మాట్లాడుతుంటే మీకు అర్థమవుతుంది అనుకుంటా. బాగా జలుబు అయింది, మూడు రోజులు జ్వరం వచ్చింది. ఇది తాగగానే దగ్గు సడిది అయితే దెబ్బకే తక్కువైపోయిందండి. చాలా రిలీఫ్ అయింది గొంతు అయితే, గొంతు నొప్పి కూడా తక్కువైంది, మంచిగా అయిందనమాట. అయితే ఇంకా బటర్ మొత్తం కరిగిన తర్వాత ఓల్ గరం మసాలాలు వేసుకోవాలన్నీ. ఇలాచి, చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి, లవంగాలు వేసుకోవాలి. వేసుకొని అవి వేగిన తర్వాత ఒక రెండు ఎల్లిగడ్డలు పెద్దవి పొట్టు తీసుకొని సన్నగా కట్ చేసుకొని అవి వేసుకోవాలి. మంచిగా వేసుకున్న తర్వాత అవి బాగా వేగాలన్నమాట. నాకు గొంతు నొప్పి అయితే చాలా చాలా రిలీఫ్ అయింది. నేను అసలు ఇట్లా తక్కువైతుంది అయితే అస్సలు అనుకోలేదు. ఈరోజు చేసిన అనమాట. పొద్దున సండే కదా, ఈరోజు మటన్ తెచ్చినాము. ఇంకా నెక్స్ట్ సండే నుంచి మాకు బంద్ అనమాట. మా మర్రి మాలేసుకుంటాడు, ఇక అందుకని కొంచెం ఎక్కువ తెచ్చినాం అనమాట మటను. ఈ సూప్ చేద్దాంలే, మాకు జలుబు అయింది కదా, మా ఇంట్లో అందరికీ జలుబులు అయినాయి అనమాట అనేసి ఇక చేసిన అనమాట. ఇక అది మసులుతుంది కదా, ఈ పోపు అనేది అందులో వేసుకోవాలి. వేసి ఇది కూడా మళ్ళీ ఒక ఐదారు నిమిషాలు మళ్ళీ మసల పెట్టుకోవాలి. బాగా మంచిగా మసలాలన్నమాట. ఇప్పుడు ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి ఇక తగినంత. ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి ఒక రెండు లీటర్ల వాటర్ ఉంటుంది మొత్తం కలిపి. ఒక పెద్ద స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో మిరియాలు ఉన్నాయనుకో, మనం మిక్సీకి కొత్తిమీర ఇట్లా మిక్సీకి వేసేటప్పుడు వేసుకున్న మిరియాలు సరిపోతుంది. నా దగ్గర మిరియాలు లేవు కాబట్టి నేను మిరియాల పొడి వేసిన. మిరియాల పొడి వేసుకొని బాగా కలపాలి. మసిలేటప్పుడు ఒక్క స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే కొంచెం చిక్కదనం వస్తుంది అనమాట, మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలుపుతున్నా కదా, ఆ గిన్నె సూపు రెస్టారెంట్లలో అయితే one fifty one seventy rupees అండి. చాలా కాస్ట్లీ ఉంటుంది. మటన్ కదా ఇది, ఇంకెక్కువనే ఉంటుంది, రెండు వందల దాకా ఉంటుంది అనుకుంటా. చికెనే వన్ ఫిఫ్టీ అట్లున్నది.
కార్న్ఫ్లోర్ కూడా ఒక్క స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు పల్చగా కావాలి పల్చనే తాగుతాం అనుకుంటే కార్న్ఫ్లోర్ పోయని అవసరం లేదు. కొంచెం చిక్కగా కావాలనుకుంటే కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. అయితే ఇంకా ఈ ఒక స్పూన్ కొంచెమే, మరీ ఎక్కువ కూడా వేయలేదు కదా, ఎప్పుడో ఒకసారి కాబట్టి కొంచెం అంత మంచిది మంచిది. ఇగో మెత్తగా పది పదిహేను విజిల్స్ ఉడికింది కదా, మెత్తగా ఉడికింది అనమాట. మటన్ చూపిస్తా చూడండి, కాలుతుంది బాగా. అగో ఇట్లా చుంచితేనే చినుగుతుంది అనమాట, బాగా కాలుతుంది చెయ్యికి, ఈజీగా చినిగిపోతుంది అనమాట. మంచిగా ఇట్లా ఉడకాలి, ఉడికితేనే ఏమంటారు మటన్లో ఉన్నది జ్యూస్ మొత్తం బయటికి వాటర్లోకి వచ్చి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. కావాలంటే నిమ్మరసం కూడా పిండొచ్చు. ఇక మాకు జలుబులు అయినాయి కదా అందరికీ అనేసి నిమ్మరసం పిండలేదు అన్నట్టు నేను. నిమ్మరసం పిండితే మళ్ళీ జలుబు అవుతుంది అనేసి. ఇగో ఇంత బాగా మసలు పెట్టుకోవాలి. వేడి వేడి తాగితే అబ్బా అంత రిలీఫ్ అంటే నాకు చాలా చాలా రిలీఫ్ అయింది. మీరు చేసుకొని తాగిన తర్వాత చెప్పండి రిలీఫ్ అయిందో కాలేదో. జలుబు అయిన వాళ్ళు అయితే కంపల్సరీ అంత రిలీఫ్ అయింది. పొద్దున్నైతే నాకు అసలు రికామ్ లేకుండా ఇరామ్ లేకుండా వచ్చింది దగ్గు బాగా, ఏ టానిక్ తాగినా తగ్గలే. ఈ సూప్ తాగిన తర్వాత మంచిగా తక్కువైపోయిందండి. అగో అది మూలుగ బొక్కలల్లో ఉండేదన్నమాట, మూలుగా ఇంత బాగా కనిపిస్తుంది కదా. మసిలేటప్పుడు మూలుగా అనేది కూడా బయటకు వచ్చేసి టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది అనమాట. ఇక మా ఆయన తాగుతుండు చూడుర్రి, బాగుందంటే సూపర్ ఉందని చెప్తుండు అనమాట. ఒక్కసారి తాగి చెప్తలేడు, ఆయనకు టేస్ట్ మంచిగా అనిపిస్తేనే చెప్తాడు ఏదైనా సరే. అగో మూడు సార్లు తాగిన తర్వాత చెప్తాడు బాగుంది అనేసి. నవ్వుతుండు, ఎప్పుడైనా చెప్పమంటే నవ్వుతాడు అనమాట. అగో సూప్ చాలా బాగుంది అంటుండు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.